V two news కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో నేత్రపర్వంగా తిరుచి వాహన సేవ, అమ్మవారికి ఘనంగా ప్రాకారోత్సవం. శ్రీకాళహస్తి ఆలయంలో వేడుకగా ప్రదోష నంది సేవా ఉత్సవం, స్వామి అమ్మవార్ల ఊరేగింపు. శ్రీకాళహస్తి ఆలయంలో శనివారం సందర్భంగా శనీశ్వర స్వామి వారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. శ్రీకాళహస్తి మున్సిపాలిటీలో న్యాయ విజ్ఞాన సదస్సు, వివిధ అంశాలపై అవగాహన కల్పించిన Srikalahasti senior civil judge Baby Rani. Tirumala Parakamani చోరీ కేసులో హైకోర్టు కీలక తీర్పు, లోక్ అదాలత్ ఇచ్చిన ఆదేశాలపై స్టే. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో తిరుచి వాహన సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. జ్ఞానరూపిణి మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబ దివ్య మంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞాన ప్రసూనాంబాదేవి తిరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తికి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తిరుచి వాహనంపై కొలువు తీర్చి ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు. మంగళ వాయిద్యాలు, భక్తుల శివనామ స్మరణల నడుమ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకుని వచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంగళహారతులు సమర్పించారు. విశేష సంఖ్యలో భక్తులు దివ్య మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబికాదేవిని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు.
దక్షిణ కైలాసంలో ప్రదోష నంది సేవా ఉత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు. పురస్కరించుకుని ఉమామహేశ్వర్ల ఉత్సవమూర్తులను ప్రదోష నందిపై ఉంచి ప్రాకారోత్సవం భక్తుల శివనామ స్మరణ నడుమ వైభవంగా జరిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోని పురస్కరించుకుని ప్రదోష నంది సేవ చేపట్టారు. ఆలయంలోని స్వామివారి ఆలయం వద్ద ప్రదోష నంది మూర్తిపై ఉమామహేశ్వర్ల ఉత్సవమూర్తులను కొలువు తీర్చి విశేష అలంకారాలు చేసి విశేష పూజలు జరిపారు. అనంతరం భక్తులు ప్రదోష నందిమూర్తిని మోసుకుంటూ శివనామ స్మరణ చేస్తూ ప్రాకార ఉత్సవం చేపట్టారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద ప్రదోషమూర్తులకు విశేష మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకుని వచ్చి స్వామివారి ఆలయం వద్ద కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంత్రపుష్ప నివేదన అనంతరం పూర్ణహారతులు సమర్పించారు. ప్రదోష నందిపై ఉమాశంకర్లను దర్శించుకుని భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శంభోశంకర అంటూ భక్తి ప్రభక్తులతోటి ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలోని A E O Vidyasagar Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu, V R O Mohan తదితరులు పాల్గొన్నారు. srikalahasti తొండమనాడులోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో పెరటాసి మాసాన్ని పురస్కరించుకుని విశేష పూజలు నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు ప్రసన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని మొక్కులు చెల్లించారు. మహిళా భక్తులు పిండి దీపాలు వెలిగించి భక్తి శ్రద్ధలతో మొక్కులు చెల్లించారు. పెరటాసి మాసం మొదటి శనివారం కావడంతో వెంకటేశ్వర స్వామి ఆలయాలకు భక్తులు పోటెత్తారు. srikalahasti మండలం తొండమనాడులోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో విశేష పూజలు చేపట్టారు. ఆలయ అర్చకుల ఆధ్వర్యంలో స్వామివారికి విశేష పూజలు నిర్వహించారు. చరిత్ర ప్రసిద్ధి చెందినటువంటి ప్రసన్న వెంకటేశ్వర స్వామిని స్థానిక భక్తులతో పాటు వివిధ ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు జరుపుకున్నారు. మహిళా భక్తులు ఆలయ ధ్వజస్తంభం వద్ద పిండి దీపాలు వెలిగించి భక్తి శ్రద్ధలతో గోవిందనామ స్మరణ చేస్తూ విశేష పూజలు నిర్వహించుకున్నారు. శ్రీకాళహస్తిలోని శ్రీ ప్రసన్న వరదరాజుల స్వామి ఆలయంలో ఉత్సవమూర్తులకు విశేష పూజలు నిర్వహించారు. స్థానిక భక్తులు స్వామివారిని దర్శించుకుని పూజలు జరుపుకున్నారు.
నేను తెచ్చా. ఆహా, పూలయ్యి ఉండొస్తా. ఇందా నా ప్రసాదం కూడా పెట్టు అందరు.
ఆ, వస్తా ఉన్నాను అక్క. కర్పూరం ఎలా ప్రసాదం తీసుకో.
తీసుకున్నాను నేను ప్రసాదం తీసుకుని తినేసాను.
srikalahasti మున్సిపాలిటీలోని న్యాయ విజ్ఞాన సదస్సు ఆధ్వర్యంలో మహిళలకు వివిధ అంశాలపై అవగాహన సమావేశం నిర్వహించారు. మహిళలు వివిధ అంశాలతో పాటు న్యాయ చట్టాలపై అవగాహనతో జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకోవడానికి అవగాహన పెంపొందించుకోవాలని Srikalahasti senior civil judge Baby Rani పిలుపునిచ్చారు. srikalahasti న్యాయ విజ్ఞాన సంస్థ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయంలోని మహిళలకు వివిధ అంశాలపై అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు. మున్సిపల్ కమిషనర్ భవానీ ప్రసాద్ అధ్యక్షతన జరిగిన సమావేశానికి Srikalahasti senior civil judge Baby Rani ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రసంగిస్తూ న్యాయ చట్టాలు ఆవశ్యకతను వివరిస్తూ మహిళలు ఏ విధమైన సమస్యలు ఎదుర్కొంటారో వాటికి న్యాయపరమైన చట్టాలు ఏ విధంగా సహకరిస్తాయి అనే అంశాలను వివరించారు. వివిధ సమస్యలను పరిష్కరించుకుంటూ న్యాయ చట్టాలను వినియోగించుకుని జీవితాలను ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలని సూచించారు. జూనియర్ సివిల్ జడ్జి కృష్ణప్రియ మాట్లాడుతూ మహిళలు ముందు తమ గురించి తాము ఆలోచించుకోవాలని, ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించి మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటేనే మన కుటుంబాన్ని, మన సమాజాన్ని మనం బాగు చేయగలమని గుర్తించాలని, ప్రస్తుతం క్యాన్సర్ పట్ల అవగాహనతో ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో two town C I Nagarjuna Reddy, MEPMA ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
ఆర్థిక సహాయం పొంది వారు తమ స్వశక్తితో ఎదిగి వారి కుటుంబాన్ని పోషిస్తూ సమాజంలో గౌరవప్రదంగా జీవించడానికి ప్రభుత్వము అనేక కార్యక్రమాలు నిర్వహిస్తుంది మేడం. అదేవిధంగా వి శ్రీరామ్ గారిని ఈ కార్యక్రమం.
ఈరోజు ఇచ్చేసిన senior civil judge Babyrani madam గారికి.
స్ట్రీట్ వెండర్స్ ఆ స్కీమ్ ఏంటి? పిఎం స్వానిధి స్కీమ్ అంటే ఏంటి? మైక్రో లోన్స్ అంటే మినిమం స్టార్ట్ చేయడానికి, ఏదో బుట్టలో కూరగాయలు అమ్ముకోవడానికో, పూలు అమ్ముకోవడానికో, పండ్లు అమ్ముకోవడానికో స్టార్ట్ చేయడానికి సూక్ష్మ రుణాలు, అంటే వితౌట్ షూరిటీ. ఖచ్చితంగా మీరు ఆ పదివేలు కడితే మళ్ళీ ఆ లిమిట్ని పెంచడం జరుగుతుంది. సో మీ సిబిల్ స్కోర్ బేస్ చేసుకొని ఈ రుణాన్ని కూడా ఇవ్వడం. ఎందుకంటే ఫ్లిప్కార్ట్, అమెజాన్, మీషో ఏ తెచ్చినా మనం షాపింగ్ మానేసి ఏం చేస్తాం?
మేడం చాలా బాగా చెప్పారు చట్టాల గురించి. బేబీరాణి మేడం కూడా ఇప్పుడు మీకు అన్ని డీటెయిల్డ్ గా చెప్తారు. ముఖ్యంగా నేను క్యాజువల్ గా మాట్లాడతాను, ఒక మహిళ ఎలా ఉండాలి సొసైటీలో అనే దాని గురించి నేను క్యాజువల్ గా మీకు చెప్తాను. ఫస్ట్ మనం ఒక ఆడవాళ్ళగా పుట్టాం కాబట్టి మనం ఫస్ట్ ఏం చేయాలి, చూసుకోవాలి, పిల్లలు చూసుకోవాలి, పెద్దవాళ్ళు చూసుకోవాలి, అందరినీ చూసుకుంటూ ఫస్ట్ మనకి మనం ప్రియారిటీ ఇవ్వాలి. మనం బాగుంటేనే మన ఫ్యామిలీ మనం చూసుకోగలం. వర్క్ ఎక్కువ ఉంది, వర్క్ లోడ్ ఎక్కువ ఉంది, నేను బయట పని చేస్తున్నాను, నాకు టైం లేదు, మనకే మనం టైం కేటాయించుకోలేకపోతే ఎట్లండి? మనకి మనం కేటాయించుకోవాలి కదా. ఫస్ట్ మనం ఒక హ్యూమన్ బీయింగ్ కదా, దాని తర్వాతే అంతా అందరూ మన ఏ ఏ బంధుత్వాలైనా రిలేటివ్స్ అయినా ఏదైనా తర్వాత వచ్చినవే. ఫస్ట్ మనం ఇండివిజువల్గా ఒక పర్సన్ కాబట్టి మనం ఫస్ట్ మన కోసం మనం బతకాలి. మనం బ్రతుకుతూ ఎదుటి వాళ్ళకి కూడా మనం అన్ని చేసే కెపాసిటీ మనకు రావాలి. అలాంటప్పుడు ఏం చేయాలి, మనం హెల్త్ని నెగ్లెక్ట్ చేయకూడదు. అర్థమైందా? ఇప్పుడు మేడం చెప్పినట్టు చాలా మంది లేడీస్కి సర్వైకల్ క్యాన్సర్ అనేది చాలా మందికి ఇప్పుడు వస్తుంది. ఎందుకంటే డ్యూ టు ఫుడ్ హ్యాబిట్స్ కానీ, మనం ఫిజికల్గా ఎక్కువ మనం ఎక్సర్సైజెస్ చేయకుండా ఎక్కువ వర్క్ లోడ్లో పడిపోవడం, మన లైఫ్ స్టైల్ అలా అయిపోయింది అనమాట. పొద్దు నుంచి పరుగులు పరుగులు పరుగులే కానీ కూర్చొని చేసే పనే కానీ తిరిగే పని, కష్టపడే పనులు ఫిజికల్గా ఏమి చేయ చేయట్లేదు మనం. కాబట్టి మనము రోజు ఒక గంట కానీ అరగంట కానీ మన బాడీ కోసం మనం రోజు ఎక్సర్సైజ్ చేయడం కానీ యోగా ఏదో ఒకటి మనం మన బాడీ కోసం మనం కష్టపడాలి. అదే ఉండాలంటే మనం ఒక వన్ అవర్ మన కోసం డైలీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉన్నాయి మనకి.
పుస్తకాల్లో ఉన్నా కానీ అవి చాలా మందికి తెలియదు. Ignorance of law is not excusable అంటారు. అంటే నాకు చట్టం తెలియలేదు కాబట్టి నేను ఈ తప్పు చేయాల్సి వచ్చింది అంటే ఎవరు ఒప్పుకోరు. కాబట్టి అందరూ చట్టాల గురించి నేర్చుకోవాలి అని హైకోర్టు వారు మరియు స్టేట్ గవర్నమెంట్ వారు ఉత్తర్వుల మేరకు వారు ఉత్తర్వుల మేరకు న్యాయ విజ్ఞాన సదస్సు అనేది పెట్టడం జరిగింది. ఈ రోజు ముఖ్యంగా ఉపాధి హామీ పథకం అడ్వకేట్ ప్రజ్ఞశ్రీ చక్కగా మీకు ఏ విధమైనటువంటి ఉపాధి హామీ పథకాలు ఉన్నాయి, మీరు ఏ విధంగా ఉపయోగించుకోవాలి, దానివల్ల మీకు ఎటువంటి మీరు లాభాలు పొందుతారనేది చక్కగా వివరించింది. నేను చెప్పడం ఏంటంటే ఈ ఉపాధి హామీ పథకాల్లో మీకు ఎటువంటి అన్యాయం జరిగినా మీరు మండల్ లీగల్ సర్వీసెస్ అథారిటీని మీరు అప్రోచ్ అవ్వచ్చు. మండల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అనేది srikalahasti కోర్టు కాంపౌండ్ లో శనివారం లోక్ అదాలత్ అనేది జరుగుతుంది. అక్కడ ఒక జడ్జి గారు ఉంటారు. మీకు ఏదైనా అన్యాయం జరిగినప్పుడు నాకు ఈ పథకం నాకు అందలేదు, నేను దానికి ఎంటైటిల్ అయినా కానీ నాకు ఈ పథకం ఇవ్వలేదు, నాకు ఇల్లు ఇవ్వలేదు, ఈ పథకం కింద నాకు రావాల్సినటువంటి అమౌంట్ నాకు అకౌంట్లో వేయలేదు అని మీకు ఏదన్నా అన్యాయం జరిగినప్పుడు ఈ మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీని మీరు అప్రోచ్ అయినట్లయితే మీకు ఎవరి వల్ల అన్యాయం జరిగింది వాళ్ళని పిలిపించి మీకు జరగాల్సినటువంటి న్యాయం జరిగించడం ఈ మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీలో జరుగుతుంది.
ఈరోజు మా హైకోర్టు వారి ఉత్తర్వుల మేరకు మరియు మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ ఉత్తర్వుల మేరకు మున్సిపల్ ఆఫీస్ నందు న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ న్యాయ విజ్ఞాన సదస్సు నందు ప్రజలకు ఏ విధమైనటువంటి ఉపాధి హామీ పథకాలు ఉన్నాయి, వాటి యొక్క సద్వినియోగం గురించి వాళ్ళకి తెలియపరచడం జరిగింది. ఏ విధమైనటువంటి అన్యాయం ఆ హామీలు అమలుపరచడంలో జరిగినట్లయితే వాళ్ళు మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీని అప్రోచ్ అవ్వాలని చెప్పి వాళ్ళకి సూచనలు ఇవ్వడం జరిగింది. టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు ఈ న్యాయ విజ్ఞాన సదస్సును అందరూ మా మున్సిపల్ సిబ్బంది అంతా వచ్చి కలిసి ఈ సభను జయప్రదం చేసినందుకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శనివారం శనీశ్వర అభిషేక శాస్త్రయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర అభిషేక సేవలో పాల్గొని శనీశ్వర స్వామి అనుగ్రహం కోసం ప్రార్థించి మొక్కులు చెల్లించారు. srikalahasti ఆలయంలో శనివారం శనీశ్వర స్వామి అభిషేక సేవ వేదోయుక్తంగా జరిపారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్చరణల నడుమ అభిషేకాలు నిర్వహించి తైలంతో విశేష అభిషేకాలు జరిపారు. అనంతరం స్వామివారికి దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర స్వామికి సాంప్రదాయ పద్ధతిలో ప్రదక్షిణలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలోని deputy O N R Krishna Reddy, A E O Vidyasagar Reddy, temple inspector Hari Yadav, temple superintendent Nagabhushan Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
రక్షాన్ ధారయామి నమస్కరోమి. హర నమః పార్వతీ.
ప్రత్యేక అవసరాలు గల విద్యార్థులకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అండగా ఉంటుందని పూతలపట్టు శాసనసభ్యులు మురళీమోహన్ తెలిపారు. శతవనంపల్లి మండలం కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు ప్రత్యేక అవసరాలు కలిగిన విద్యార్థులకు వైద్య నిర్ధారణ శిబిరం నిర్వహించారు. ప్రత్యేక అవసరాలు గల విద్యార్థులకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అండగా ఉంటుందని పూతలపట్టు శాసనసభ్యులు మురళీమోహన్ తెలిపారు. శతవనంపల్లి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి విద్యార్థులకు వైద్య నిర్ధారణ శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కోతలపట్టు శాసనసభ్యులు మురళీమోహన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి విద్యార్థుల పట్ల వివక్షత చూపకుండా ఆత్మస్థైర్యంను నింపే విధంగా మెలగాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న ప్రతి సంక్షేమ పథకాన్ని ప్రత్యేక అవసరాల పిల్లలకు అందించి వారి విద్యకు అన్ని విధాలుగా ప్రభుత్వం అందిస్తున్నదని, వీటిని సద్వినియోగం చేసుకుని తమ పిల్లలను ఉన్నత చదువులు చదివించాలని ఆయన కోరారు. అనంతరం ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి విద్యార్థులకు వైద్యులు నిర్ధారణ పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని Sarva Shiksha Abhiyan assistant project coordinator Venkataramana, I E coordinator Madhu, ఎంఈఓలు Hemalatha Mohan Reddy, Bangarupalyam M E O Nageswararao, Bangarupalyam market committee chairman Bhaskar Naidu, Thavanampalli Telugu Desam party అధ్యక్షులు వెంకటేశ్వర్ చౌదరి, దిలీప్ నాయుడు, సునీల్ కుమార్, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈరోజు తవణంపల్లి మండలంలో ఉన్నటువంటి హై స్కూల్లో ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి పిల్లలకి ప్రతి ఏడాది ప్రభుత్వం నిర్వహించే రీఅసెస్మెంట్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆర్టిఫిషియల్ లింబ్స్ కార్పొరేషన్ భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా ప్రతి ఏడాది కూడా ప్రత్యేకమైనటువంటి అవసరాలు ఉన్నటువంటి పిల్లల్లో మార్పులను గమనించి వారి ఎదుగుదలకు అనుగుణంగా, వారి శారీరకమైనటువంటి మార్పులకు అనుగుణంగా ఇస్తున్నటువంటి పరికరాల్ని మార్చడం అనేది జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ నూట ఇరవై మంది ఆరు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయస్సు మధ్య కలిగినటువంటి పిల్లలకి ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి వారిని గుర్తించి వారందరికీ కూడా పరికరాలు ఇవ్వడం జరిగింది. ఆర్టిఫిషియల్ లింబ్స్, అలాగే వినికిడి పరికరాలు, అలాగే కళ్ళకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్న వారికి కళ్ళజోళ్ళు, ఇతరత్ర శారీరకమైనటువంటి లోపాలు కలిగినటువంటి వారికి ఆయా అవసరాలు కలిగినటువంటి పరికరాలను ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇవ్వడానికి అంటే ప్రతి సంవత్సరం కూడా వారి శరీరంలో మార్పులు వస్తాయి, ఎదుగుదల వస్తుంది. కాబట్టి దానికి అనుగుణంగా పరికరాలను మార్చాలనేది ఈ కార్యక్రమం ఉద్దేశం. అంటే ప్రత్యేక అవసరాలతో పుట్టినటువంటి పిల్లలు ఏ తల్లిదండ్రులకి భారం కాకూడదు, బరువు కాకూడదు, వారిలో ఆత్మస్థైర్యం దెబ్బతినకూడదు అన్నటువంటి ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహిస్తున్నాయి. ముఖ్యంగా నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి పిల్లలకి ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యతనివ్వడం అనేది ప్రభుత్వ బాధ్యతగా పెట్టుకోవడం జరిగింది. అందులో భాగంగా సాధారణమైనటువంటి అవసరాలు ఉన్నటువంటి వారికన్నా ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి వారికి ఎక్కువ శ్రద్ధ పెట్టి వారి పట్ల జాగ్రత్త, బాధ్యతతో ఈరోజు ప్రభుత్వం పనిచేస్తుంది. అందుకే ఇక్కడ ఉన్నటువంటి నూట ఇరవై మంది పిల్లలు వారందరికీ కూడా ఈరోజు డాక్టర్లు వచ్చి అసెస్మెంట్ చేస్తున్నారు. వారికి తదనుగుణమైనటువంటి పరికరాలను పంపిణీ చేసి సాధారణమైనటువంటి పిల్లలతో పోటీ పడే విధంగా వారిలో మార్పును తీసుకొచ్చి ఆత్మస్థైర్యాన్ని నింపి తల్లిదండ్రులకు కూడా వారు భారం కాదు, వారిలో ఉన్నటువంటి టాలెంట్ను కూడా బయటకు తీయడానికి ఒక వేదికగా ఇది నిలుస్తూ ఉంది. తవణంపల్లి మండల కేంద్రంలో కూడా ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి పిల్లలకి చదువు చెప్పడానికి ఒక పాఠశాల కూడా ఉంది. దానికి చాలామంది దాతలు ఇక్కడ ముందుకు వచ్చి వారిని సంరక్షిస్తున్నారు కూడా. కాబట్టి సమాజంలో ఇలాంటి వారిని వారికి తోడుగా నిలవడం కోసం ప్రభుత్వం ఇస్తున్నటువంటి బాధ్యతతో పాటు మాలాంటి వాళ్ళందరం కూడా తోడుగా ఉంటాం. వారి ధైర్యానికి ఇది ఒక వేదిక అవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ భగవంతుడు కూడా వారందరికీ కూడా సాధారణ స్థితిని కల్పించాలని మరొకసారి దేవుణ్ణి వేడుకుంటున్నాను.
Tirupati Indian Institute of Science Education and Research Tirupati ఆధ్వర్యంలో Indian Institute of Technology Tirupati Germany academic exchange service సర్వీస్తో పాటుగా బంగ్లాదేశ్, భూటాన్, భారత్, నేపాల్, శ్రీలంకలకు చెందినటువంటి డిఏఏడి రీసెర్చ్ అంబాసిడర్ల నెట్వర్క్ సహకారంతో early career research symposium I I S E R tirupati లో ఘనంగా జరిగింది. Integrated biosciences data driven discovery అనే అంశంపై నిర్వహించినటువంటి ఈ సదస్సులో బయాలజీ, డేటా సైన్స్ రంగాల అనుసంధానంపై ప్రసంగాలు, చర్చలు జరిగాయి. వ్యక్తిగత వైద్య పద్ధతులు, వ్యాధి అంచనాలు, శాస్త్రీయ ఆవిష్కరణలో డేటా సైన్స్ పాత్రపై ప్రధానంగా దృష్టి పెట్టారు. ఈ సందర్భంగా డాక్టర్ నాగరాజ్ గణపతి శ్రీయ శ్రీనివాసన్ తమ పరిశోధనను బయోమెడికల్ ఇంజనీరింగ్ రంగంలో వివరించారు. డాక్టర్ ఔషధ ఆవిష్కరణలు, ట్రాన్స్లేషన్ సైన్స్, మేధోశక్తి, మేధో సంపత్తి హక్కులపై ప్రాముఖ్యమైనటువంటి అంశాలను చర్చించారు. అంతర్జాతీయ అకాడమిక్ సహకారాన్ని బలోపేతం చేయటం, యువ పరిశోధకులకు వేదిక కల్పించడం ఈ సింపోజియం ప్రధాన ఉద్దేశమని నిర్వాహకులు తెలిపారు. డిఐఏడి ప్రతినిధులు జర్మనీలో లభించే పరిశోధన అవకాశాలను కూడా విద్యార్థులకు పరిచయం చేశారు. సింపోజియం ముగింపు వేడుకలో ప్రపంచ స్థాయి పరిశోధన నెట్వర్క్లను ప్రోత్సహిస్తూ యువ శాస్త్రవేత్తలు శాస్త్ర సాంకేతిక రంగాలకు మరింత తోడ్పాటు అందించాలన్న సందేశం ఇచ్చారు. శ్రీవారి పరకామణిలో జరిగినటువంటి స్కామ్పై దాఖలైన రిట్ పిటిషన్పై హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదిన tirupati లోక్ అదాలత్ ఇచ్చిన ఈ తీర్పును కోర్టు తాత్కాలికంగా నిలిపివేసింది. అంతేకాకుండా సిబిసిఐడి ఐజీని ఈ కేసులో ఆరో ప్రతివాదిగా ఇంప్లీడ్ చేసింది. Crime number twenty four into twenty twenty త్రీకు సంబంధించిన రికార్డులు, లోక్ అదాలత్ తీర్పు పత్రాలు, టీటీడీ బోర్డు తీర్మానాలు, ఇతర అధికారుల నిర్ణయాలను స్వాధీనం చేసుకుని రిజిస్ట్రార్ ద్వారా సీల్ చేసినటువంటి రూపంలో కోర్టుకు సమర్పించాల్సిందిగా ఆదేశించారు. అలాగే ప్రతివాదులు రెండు వారాల్లో కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయాలని గడువు ఇచ్చింది. పరకామణిలోని గత పాలకులు దోచేశారని టీటీడీ పాలక మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి ఆరోపించారు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదిన పరకామణి స్కామ్పై tirupati లోక్ అదాలత్ ఇచ్చిన తీర్పును కోర్టు తాత్కాలికంగా నిలిపివేసిందన్నారు. పోలీస్ శాఖ అధికారుల ఒత్తిడి కారణంగా లోక్ అదాలత్లో రాజీకి వచ్చామని అప్పటి విజిలెన్స్ అధికారి గిరిధర్ రిపోర్ట్ ఇచ్చారన్నారు. ఎవరా పోలీస్ అధికారి అనే విషయం త్వరలోనే తెలియనుందన్నారు. సిబిసిఐడి విచారణకు ఆదేశిస్తూ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసిందని తెలిపారు. ఆ రోజు తొమ్మిది అమెరికన్ డాలర్ల నోట్లు మాత్రమే మా రవికుమార్ వద్ద లభ్యమైందని, నూట పన్నెండు అమెరికన్ డాలర్ల నోట్లు ఎవరి ఖాతాలోకి వెళ్ళిందన్నారు. ఒక్కో నోటు విలువ వంద డాలర్లు అన్నారు. లోక్ అదాలత్లో రాజీ చేసే కేసు కాదని, టీటీడీ చరిత్రలోనే ఇది భారీ కుంభకోణమన్నారు. కృష్ణదేవరాయల కాలంలో శ్రీవారి ఆలయంలో దోచుకున్న వారికి ఉరిశిక్ష విధించారన్నారు. హుండీలో పడ్డ ప్రతి కానుక, ప్రతి రూపాయి స్వామివారికే చెందుతుందన్నారు.
పునరుత్పత్తి మాతా శిశు ఆరోగ్య సేవలపైన జిల్లా collector Sumit Kumar Zoom conference ద్వారా సమీక్షించారు. స్థానిక కలెక్టరేట్ సమావేశ మందిరంలో వైద్యాధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ గర్భిణీ స్త్రీల నమోదు పన్నెండు వారాలకే తప్పక చేయాలని తెలిపారు. పునరుత్పత్తి మాతా శిశు ఆరోగ్య సేవలపైన జిల్లా collector Sumit Kumar Zoom conference ద్వారా సమీక్షించారు. స్థానిక కలెక్టరేట్ సమావేశ మందిరంలో వైద్యాధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ గర్భిణీ స్త్రీల నమోదు పన్నెండు వారాలకే తప్పక చేయాలని తెలిపారు. ఇప్పటికీ ఎనభై శాతం మాత్రమే పూర్తయిందని, మిగిలిన ఇరవై శాతం వారం లోపల పూర్తి చేయాలి. హైరిస్క్ గర్భిణీ స్త్రీలను, టీనేజ్ గర్భిణీలను నమోదు చేసినప్పటి నుంచి కాన్పుకు వారం ముందు హాస్పిటల్లో జాయిన్ చేసే వరకు తప్పక ఫాలో అప్ ఉండాలి. జిల్లా కలెక్టర్ వైద్యాధికారులను ఆదేశించారు. అన్ని కాన్పులు ఆసుపత్రి నందు జరిగేలా చూడాలని, గర్భిణీ స్త్రీలకు రక్తహీనత లేకుండా ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ఇంప్రూవ్ చేయించాలని తెలిపారు. అత్యవసర సేవలు తప్ప ప్రతి ఆరోగ్య సేవలను పిహెచ్సి నందే ఇవ్వాలని తెలిపారు. అందరి గర్భిణీ స్త్రీలకు అభా ఐడి క్రియేట్ చేయాలని, ప్రధానమంత్రి మాతృత్వ వందన యోజన క్రింద మొదటి కాన్పు ఇద్దరు ఆడపిల్లలకు ఆరు వేలు తప్పక ఇప్పించాలన్నారు. శిశువుల ఆరోగ్యానికి సంబంధించి వ్యాధి నిరోధక టీకాలను డ్యూ డేట్ ప్రకారం అన్ని టీకాలు ఇవ్వాలని, ఎంఆర్ వన్, ఎంఆర్ టూ తక్కువ శాతం ఉన్నందున వాటిని హండ్రెడ్ పర్సెంట్కి తీసుకురావాలని తెలిపారు. తక్కువ ఉన్న వాటన్నింటినీ వారం లోపల వంద శాతానికి తీసుకురావాలని తెలిపారు. పిహెచ్సి డాక్టర్లందరూ ప్రతిరోజు వీటిపై రోజువారీ మానిటర్ చేసి ఇంప్రూవ్ చేయాలన్నారు. ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక రాజధాని రాజమండ్రి, భారత ఆధ్యాత్మిక రాజధాని tirupati మధ్య ప్రయాణం దూరం మరింత సంక్షిప్తమైందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు అన్నారు. అలయన్స్ ఎయిర్ సంస్థ ఈ అక్టోబర్ ఒకటిన తొలి విమానంతో ఈ మార్గంలో సేవలు ప్రారంభించనుందని తెలిపారు. ఇందుకు సంబంధించి షెడ్యూల్ను విడుదల చేశారు. ఏటీఆర్ డెబ్బై రెండు విమానం ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాల గంటలకు tirupati నుండి రాజమండ్రి చేరుకుని తిరుగు ప్రయాణాన్ని ఉదయం పది గంటల పదిహేను నిమిషాలకు ప్రారంభిస్తుంది. అక్టోబర్ రెండు నుండి ప్రతి వారం మంగళవారం, గురువారం, శనివారం రోజుల్లో సేవలు ఉంటాయి. కొత్త సమయాల ప్రకారం ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు tirupati నుండి రాజమండ్రికి విమానం బయలుదేరి ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాలకు తిరుగు ప్రయాణం సాగుతుంది. ఈ కొత్త ఎయిర్ కనెక్టివిటీ ప్రాంతీయ అనుసంధాన్ని పెంపొందించడంతో పాటు శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనార్థం తిరుమలకు వెళ్లే అనేక మంది భక్తులకు ఉపయోగపడనుంది. ఈ సర్వీసు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కనెక్టెడ్ ఆంధ్రప్రదేశ్ ఆలోచనకు అనుగుణంగా ఏర్పాటు చేశామని రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఈ సందర్భంగా ఇంత మంచి సర్వీసును ప్రారంభించినటువంటి అలయన్స్ ఎయిర్కి రామ్మోహన్ నాయుడు ధన్యవాదాలు తెలిపారు. ఇంకోవైపు తాజా సర్వీసు ప్రారంభం పట్ల ఇటు రాజమండ్రి, అటు tirupati వాసుల ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు రామ్మోహన్ నాయుడు కృషికి ధన్యవాదాలు తెలిపారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో నేత్రపర్వంగా తిరుచి వాహన సేవ, అమ్మవారికి ఘనంగా ప్రాకారోత్సవం.
Srikalahasti ఆలయంలో వేడుకగా ప్రదోష నంది సేవా ఉత్సవం, స్వామి అమ్మవార్ల ఊరేగింపు. Srikalahasti ఆలయంలో శనివారం సందర్భంగా శనీశ్వర స్వామి వారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. Srikalahasti మున్సిపాలిటీలో న్యాయ విజ్ఞాన సదస్సు, వివిధ అంశాలపై అవగాహన కల్పించిన Srikalahasti senior civil judge Baby Rani. Tirumala Parakamani చోరీ కేసులో హైకోర్టు కీలక తీర్పు, లోక్ అదాలత్ ఇచ్చిన ఆదేశాలపై స్టే. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V two news.